Hello friends, welcome to our channel maata muchata. తాజాగా నటి Varalakshmi Sarath Kumar Nicholas Satyadev wedding reception చెన్నైలో చాలా గ్రాండ్ గా నిన్న జరిగిన విషయం తెలిసిందే. వీరి రిసెప్షన్ కి తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ సినీ పరిశ్రమకు చెందిన అనేక మంది సినీ సెలబ్రిటీస్ హాజరయ్యారు. పలువురు తమిళ రాజకీయ నాయకులు కూడా హాజరయ్యారు. కాగా నటి వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్, ఆయన భార్య రాధిక సీనియర్ నటులని అందరికీ తెలిసిందే. ఈ ఇద్దరు గతంలో అన్ని పరిశ్రమలలో నటించడంతో వరలక్ష్మి పెళ్లికి తమకు అన్ని పరిశ్రమలో ఉన్న సన్నిహితులను పిలిచారు. ఈ వెడ్డింగ్ రిసెప్షన్ కి తెలుగు పరిశ్రమ నుంచి కూడా చాలా మంది హాజరయ్యారు. ఇక ఈ వేడుకలో చాలా మంది సీనియర్ నటీనటులు కలిసి అప్పటి రోజులను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ నటి ఖుష్బు, శోభన, ఖుష్బు భర్త సుందర్ కలిసి బాలకృష్ణ, నటుడు వెంకటేష్లతో కలిసి సెల్ఫీలు దిగారు. సరదాగా దిగిన ఈ సెల్ఫీలు ఖుష్బు తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో ఖుష్బు షేర్ చేసిన ఈ ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలలో బాలయ్య సరదాగా పోజులిచ్చారు. దీంతో బాలయ్య ఎక్కడుంటే అక్కడ సందడి అని అభిమానులు కమెంట్స్ చేస్తున్నారు. నటి శోభన, బాలకృష్ణ, వెంకటేష్లతో గతంలో కూడా పలు సినిమాలు చేసిన సంగతి తెలిసిందే. ఖుష్బు మాత్రం వెంకటేష్ మొదటి సినిమాలోనే నటించింది. బాలయ్యతో మాత్రం ఇప్పటి వరకు నటించే ఛాన్స్ అయితే దక్కలేదు. ప్రస్తుతం సీనియర్ నటులు ఒకే చోట కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మరి ఆ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.